Preview.
ఆయన ఏ విషయంలోనైనా సరే మహిళలకి ఏదైనా చిన్న అంశం చిన్న అంశంలో ఏదైనా ఇబ్బంది వస్తుందంటే వెంటనే ఆయన స్పందించి చేస్తారు. అందుకే ఏదైతే ఇందాక మీకు చెప్పిన ఈ పదకొండు అంశాల్లో ఉన్నాయో ఈ పది అంశాలని ఆయన కూర్చొని డిస్కస్ చేసి వీటన్నిటి కూడా ఆమోదించమని చెప్పని చెప్పారు. మీ ప్రమోషన్స్ కానీ, మీ ఏజ్ రిస్ట్రిక్షన్ కానీ, ప్రమోషన్లో ఏజ్ ఎన్హాన్స్మెంట్ కానీ, లేదు గ్రాట్యుటీని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అయిపోయిన యాభై వేల రూపాయలు లక్ష రూపాయలని, ఇరవై వేల రూపాయలు ఇస్తుంది నలభై వేల రూపాయలని, అలాగే ఏదైతే మినీ అంగన్వాడీ సెంటర్ మినీ అన్నా వాటిని పరిశీలించి ఇవన్నీ చేయమని చెప్పని ఆయన వచ్చి ఆదేశించారు. ఆదేశానుసారం మేము వచ్చి సమావేశం పెట్టాం. మరి ఎందుకోసం నాకు అర్థం అవట్లే. రెండు మేము కోరింది ఏంటి, మూడు నెలల సమయం కోరాం. ఎన్నికలు ఏప్రిల్ అయిపోతాయి, ఆ తర్వాత దీని మీద చర్చించుకొని తప్పకుండా మీ జీతాలకి ఆ పెంపు మీద ఒక నిర్ణయం తీసుకుంటాము. మీ కోరికలు మేము కాదనలేదు. మీ సమాజం తెలంగాణను మీరు ఇస్తారు కాబట్టి మేము మేనిఫెస్టోని తీసుకొచ్చి చూపెట్టాం తప్ప మేము లేకపోతే మీ మీ మీరు అన్నారు మేనిఫెస్టో పెట్టారు కాబట్టి ఎందుకు మేనిఫెస్టో పెట్టాం. పెట్టిన ప్రకారము అధికారం వచ్చిన తర్వాత మీకు వెయ్యి రూపాయలు అనాలిసిస్ ఇచ్చాము. కానీ ఎప్పుడు తెలంగాణ పోయింది అప్పుడు పెంచుతామని మేము చెప్పలేదే. అయితే ఎన్నో అంశాల్లో తెలంగాణ మనకంటే తక్కువ ఇస్తుంది, ఎక్కువ ఇస్తుంది, ఉన్నాయి డిఫరెన్స్. ఏ స్టేట్ ఉన్నాయి ఈ దేశంలో? మన పక్కనున్న ఒరిస్సాను కానీ ఇంకో రాష్ట్రం కానీ ఇంకో రాష్ట్రం కానీ తీసుకుంటే ఆ ఆ లిస్టులు కూడా ఉన్నాయి. మనకంటే వెనకాతలు వచ్చి సుమారు పద్నాలుగు పదిహేను రాష్ట్రాలు మనకంటే తక్కువ ఇస్తున్నాయి. దాంతో మేము కంపేర్ చేయము, దాంతో మాకు అవసరం లేదు. మీ మీది ఏదైతే మీకున్న సమంజసం కోరుకుందో, జీతం పెంచాలని మీరు కోరుకుంటున్నారో తప్పకుండా దాని మీద చర్చిద్దాం, నిర్ణయం తీసుకుందాం. మీరు చెప్పింది కూడా ముఖ్యమంత్రి గారు చెప్తే ముందు మీరు విధుల్లోకి వెళ్ళండి. ఉన్న బాలింతలు, ఉన్న ఎవరైతే పిల్లలు బాలబాలికలు ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది వస్తుంది, అది ధర్మం కాదు. ఆ బాలింతలకి ప్రెగ్నెంట్ లేడీలకి ఇవ్వాల్సిన ఏదైతే కిట్లు ఉందో, వైఎస్ఆర్ కిట్ ఉందో, అలాగే బాలామృతం ఏదైతే ఇస్తున్నామో వాటన్నింటినీ కూడా మీరు ఇలా పెట్టి స్ట్రైక్ చేసి ఏది సమ్మె అని చెప్పిన నిబంధనని వాళ్ళకి వాళ్ళని పస్తులు పెట్టడం, వాళ్ళకి ఇవ్వడం ధర్మం కాదని చెప్పి వాళ్ళని పదే పదే రిక్వెస్ట్ చేశారు. మా ముందు సానుకూలంగా అనిపించింది. బయటికి వెళ్ళి వాళ్ళు వచ్చి కాదని చెప్పని మళ్ళీ అనౌన్స్ చేశారు. నేను నిన్న మొన్న ఈ ఐదు రోజుల్లోనూ వాళ్ళు చూశాను.
వాళ్ళు వాళ్ళు చేస్తున్న దాంట్లో సిఐటియు అని పేరు పెట్టి సిపిఎం తాలూకా యాంబ్లం వేసుకొని జెండాలు, అలాగే ఏఐసిటి అని పేరు పెట్టి మన సిపిఐ తాలూకా ఏదైతే సింహ యాంబ్లం ఉందో సుత్తి కొడవలి, కంకి కొడవలి ఇవి పెట్టుకొని వాళ్ళు చేస్తారు. అంటే దీన్ని రాజకీయ కోణంలో తీసుకెళ్లారు. ఇది సమంజసం కాదని చెప్తున్నా. ఎందుకంటే రాజకీయ పార్టీలకి వాళ్ళ ఎజెండాలు ఉంటాయి, వాళ్ళ సమస్య పరిష్కారం కాదు, వాళ్ళకి కావాలి, వాళ్ళకి వాళ్ళ ఎజెండా కావాలి. అందులోనూ ఎన్నికలు వచ్చేటప్పుడు ఆ ఎజెండాలు ఇంకా ఇంకా ఇంకో డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్లో ఉంటాయి. ఇవి దయచేసి వాళ్ళు ఉచ్చులో పడద్దని చెప్పని కార్యకర్తల్ని అలాగే హెల్పర్స్ని అందరినీ కూడా కోరుతున్నాం, ప్రభుత్వం తరఫున అభ్యర్థిస్తున్నాం. అంటే మా మంగళవాడికి తలుపులు తాళాలు బదలగొట్టారు. తలుపులు అంగన్వాడీ సెంటరు అది ప్రభుత్వ ఆస్తి. సెంటర్కి అద్దె వచ్చి ఎవరిస్తున్నారు? ప్రభుత్వం ఇస్తుంది ఆ సెంటర్కి. ఆ బిల్డింగ్లో ఉన్న ఏవైతే ప్రాపర్టీ ఉందో అవన్నీ ప్రభుత్వ ఆస్తి. ఎవరైనా సమ్మెకి వెళ్తే దాన్ని అప్పచెప్పి వెళ్ళాలి. అది ప్రభుత్వంలో ఉన్న నియమం, నిబంధన. ఇప్పుడు ఎన్జిఓస్ ఏదైనా స్ట్రైక్కి వెళ్ళాలనుకుందాం, ఒకవేళ ఏదైనా ఎక్కడైనా జరిగినప్పుడు పూర్వం ఏదైనా ఆఫీస్ తలవేసుకు వెళ్ళిపోతారా? వెళ్ళరు కదా. అది కాదు, ఇది ఇది చాలా ఇది కాదు. దయచేసి ఆ సోదరీమణులందరినీ కూడా ప్రభుత్వం తరపు అర్థిస్తున్నాను, మీ సమస్య పట్ల, మీ తాలూకా కోరిక పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉంది, కానీ కొంత సమయం మేము తీసుకుంటున్నాం కావాలి. దయచేసి అర్థం చేసుకుని మీరందరూ వెంటనే మీ మీ విధుల్లోకి రండి. ఆ ఒక్కటి తప్ప మిగతావన్నిటికి కూడా డిస్కషన్ చేసిన ప్రకారం మన దాని ప్రకారం మీకు ఇప్పటికే కొన్ని ఉత్తర్వులు ఇచ్చాం. ఇంకా ఏవైనా ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటే ఆ ఉత్తర్వులు కూడా మరి వెంటనే ఇచ్చి ఏర్పాటు చేస్తాం. అర్థం చేసుకోవాలని చెప్పని, సానుకూలంగా స్పందించాలని చెప్పని, దయచేసి రాజకీయ పార్టీల ఉచ్చులో వాళ్ళ ఎజెండాలో మీరు తలదూర్చొద్దని, ఆ రాజకీయ ఎజెండాలోకి మీరు వెళ్ళొద్దని చెప్పని ఎవరైతే బాలింతలు ఉన్నారో, ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీ ఉన్నారో, కడుపుతో ఉన్న మా మరి సోదరిమణులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పిల్లలు ఎవరైతే బాలామృతం కావాల్సి తిరిగి ఉండాలని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలిగే పరిస్థితిని దయచేసి తేవద్దు, మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలని చెప్పని వాళ్ళందరినీ కోరుతున్నాం. దయచేసి దానికి సానుకూలంగా స్పందిస్తారని కూడా నేను ఆశిస్తున్నాను.
సార్, నెక్స్ట్ మీ స్టాండ్ ఏంటి వాళ్ళు మీరు మీరు చెప్పారా, వాళ్ళు వినడం లేదు కదా పరిస్థితి.
ప్రభుత్వం ఇందాక చెప్పాను కదా, ప్రభుత్వం వాళ్ళు లేకపోతే ప్రభుత్వం ఏదైతే వాళ్ళకి మా ఈ బాలింతల్ని, ఈ ప్రెగ్నెంట్ ఎవరైతే ఇప్పుడు నీరు ఏదంటాం మనం, పురుడు ఎవరు గర్భిణి గర్భిణీ ఉన్న స్త్రీని, పురుడు ఉన్న స్త్రీల్ని, ఈ ఎవరైతే బాలామృతం పిల్లలకి వాళ్ళు కడుపు కొట్టలేము కదా, వాళ్ళ తాలూకా పోషణ కోసం బాధ్యత ప్రభుత్వానికి ఉంది కదా, వాళ్ళని వాళ్ళ వాళ్ళకి ఆ కార్యక్రమం చేయాలి కదా, చేయకుండా మనం వచ్చి చేయడానికి లేదు కదా, అది తప్పు కదా.
గర్భిణీ.
అది నీ కోపం వచ్చిందని చెప్పని వాళ్ళకి వాళ్ళకి నష్టపెడితే ఎలాగా? కాబట్టి ప్రభుత్వం ఆ ప్రక్రియని అంతవరకు వెళ్ళకూడదని మా కోరిక. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి అంతవరకు వెళ్ళకూడదని, సానుకూలంగా జరగాలని మేము పదే పదే రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఇంకొకరు ఇంకొకరు మన సోదరిమణులు, మన అక్కలు, మన చెల్లెళ్ళు, మన ఉంటున్న పిల్లలు అంతవరకు వెళ్ళకూడదు అనేది మా తాలూకు కోరిక. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
అంటే వాళ్ళ డిమాండ్స్ అన్నీ ఇప్పుడు సానుకూలంగా ఉన్నారు అంటున్నారు ప్రభుత్వం. ఇప్పట్లో అంటే ఇప్పుడే పరిష్కరిస్తారా?
ఇప్పుడే ఈ ఇప్పుడు చాలా ఇచ్చాము, ఇంకా కావాలంటే రేపు ఉదయం కల్లా ఫినిష్. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఇంకా ఏమైనా ఏమైనా ఒకటి రెండు ఇవ్వకపోతే ఎక్సెప్ట్ జీతం తప్ప.
కానీ ప్రభుత్వం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.